పద్మ విభూషణుడు మా మెగాస్టార్ చిరంజీవి గారికి వన్స్ అగైన్ వెరీ వెరీ హార్టీ వెల్కమ్ ఆన్ దిస్ ఆరిజిన్ డే ఫ్రమ్ ఆల్ ద క్రియేటర్స్ ఆల్ ద ఇన్ఫ్లూయన్సర్స్ అండ్ ఆల్ ద ఫ్యాన్స్ అరౌండ్ ద వరల్డ్ ఆఫ్ అవర్ మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ ఇప్పుడు ఇక ఆలస్యం చేయకుండా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము ద విజయ్ దేవర్ కొండ టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ విజయ్కి ఒక హ్యాంపర్ని ఇవ్వాల్సిందిగా సివిఎల్ ప్రసాద్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రసాద్ గారు టు టు ప్లీజ్ హ్యాంపర్ విజయ్ చెక్ చెక్ నమస్కారం అందరికి నమస్కారం తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికి బిగ్ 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 వెల్కమ్ అండ్ కంగ్రాచులేషన్స్ మీ సొంత ఫ్యామిలీని క్రియేట్ చేసుకున్నారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు బి హియర్ ఆన్ తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్స్ ఆరిజిన్స్ డే ఇట్స్ అ బిగ్ స్టార్ట్ మీ అందరికి ఐ విష్ యూ ఆల్ లక్ నేను లాస్ట్లో మాట్లాడతా ఇప్పుడు నా డ్యూటీ ఐఎమ్ వెరీ హ్యాపీ హ్యూర్ ఐమ్ వెరీ ఆనర్డ్ టు కాల్ ఆన్ స్టేజ్ ద మ్యాన్ హూజ్ హ్యాడ్ అంటే ఈయన ఎంత ఇన్ ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే సినిమా మీద తెలుగు సినిమా మీద తెలుగు సినిమాలో పనిచేసే డైరెక్టర్లు యాక్టర్ల మీద తను వచ్చిన తర్వాత డ్యాన్స్ మార్చేశాడు ఫర్ అప్పటి వరకు జరిగే డ్యాన్స్లో ఒకలాగా ఉంటే తను వచ్చిన తర్వాత ఇలా కూడా చేయొచ్చా అని అనిపించే అనిపించే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ డ్యాన్స్ వైజ్ తీసుకొచ్చారు తను వచ్చిన తర్వాత సినిమా స్క్రీన్ మీద చేసే ఫైట్లు హీరోలు ఒకలాగా ఫైట్లు చేస్తుంటే తను వచ్చిన తర్వాత ఆ ఫైటింగ్ స్టైల్ మార్చేశారు తను వచ్చిన తర్వాత పర్ఫార్మెన్సెస్ మార్చేశారు తను వచ్చిన తర్వాత హీరో ఫిజికాలిటీ మార్చేశారు తనను చూసి ఊర్లల్లో నుంచి డైరెక్టర్ అవుదాంరా హీరో అవుదాంరా అని ఎంతో మంది సిటీల సిటీలకు వచ్చారు సో ద బిగ్గెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ మేక్ సమ్ నాయిస్ లేడీస్ అండ్ జెంటిల్మెన్ ఫర్ అవర్ పద్మ విభూషణ్ అవర్ మెగాస్టార్ చిరంజీవి గారు చిరంజీవి గారు ఐ వుడ్ కమ్ ఆన్ స్టేజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎంటర్టైన్మెంట్ ప్లీజ్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్